చెప్పే.
నిన్న కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఒక ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అందులో భాగంగా కాంగ్రెస్ నాయకురాలు మాట్లాడుతూ ఎస్సీ కులానికి చెందిన భూమిని లాక్కొని అందులో డబుల్ బెడ్రూమ్ నిర్మించడం జరిగిందని తెలపడం జరిగింది, ఆరోపణలు చే చేయడం జరిగింది. ఇది సరికాదు. ఎందుకంటే గౌరవ మాజీ శాసనసభ్యులు husnabad పట్టణానికి మూడు వందల అరవై పైచీలకు డబుల్ బెడ్రూమ్లు గౌరవ అప్పుడు మాజీ సీఎం గారితో మాట్లాడి మనకు శాంక్షన్ చేయడం జరిగింది. ఎందుకంటే పేద కుటుంబాలు ఎన్నో ఉన్నాయి, వారు ఖచ్చితంగా ఒక సొంత ఇల్లు సహకారం అనేది ఉండాలని ఒక ఉద్దేశంతో ఆయన చేయడం జరిగింది. కానీ గత ప్రభుత్వాల భూ కబ్జాల వల్ల భూములు లేకుండా husnabad పట్టణంలో అయినాయి. అందువల్ల ఆ యొక్క భూమి లబ్ ఎవరైతే ఉన్నదో వారితో కూర్చొని మాట్లాడి అభివృద్ధి కోసం సహకరించాలని వాళ్ళ యొక్క సొంత నిర్ణయంతో ఆయన అక్కడ డబుల్ బెడ్రూమ్ నిర్మించడం జరిగింది. వారికి కూడా ఆ భూమి వంతుకు అక్కన్నపేట మండలంలో మరో భూమి కూడా ఇవ్వడానికి సిద్ధమై సార్ కూడా ఆ భూమి వాళ్ళకు చూపించడం జరిగింది. కానీ వారు తీసుకోవడానికి విముఖించారు. అలాగే అది కాకుండా ఇప్పుడున్న నిర్మించిన డబుల్ బెడ్రూమ్లో కూడా వాళ్ళు ఎవరైతే భూమి ఇచ్చారో వాళ్ళకి మనిషికి ఒకటి డబుల్ బెడ్రూమ్ కూడా కేటాయించడం జరిగింది. దాన్ని కూడా వాళ్ళు విముఖత చూపడం వల్ల అది పెండింగ్లో ఉండడం జరిగింది. సరే, ఇప్పుడు పద్దెనిమిది నెలలు అవుతుంది. అదే డబుల్ బెడ్రూమ్లో అసంపూర్తిగా నిర్మితమైన చాలా డబుల్ బెడ్రూమ్లు ఉన్నాయి. మరి వాటికి గౌరవ మంత్రివర్యులు ఇంతవరకు కూడా వాటికి నిర్మాణ పనులను చేపట్టడం లేదు. దానివల్ల లబ్ధిదారులు వాళ్ళకి పట్టాలు పొంది కూడా వాళ్ళు ఇప్పుడు చాలామంది కిరాయికుంటూ రోజు మున్సిపల్ ఆఫీసుల రావడం జరుగుతుంది. అలాగే ఎక్కడైతే మీరు అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారో అక్కడ కూడా మా పార్టీ పక్షాన మేము కూడా మీకు వినతి పత్రాలు అందజేయడం జరుగుతుంది. కలెక్టర్ గారికి కానీ ఆర్డీఓ గారికి కానీ మేము వినతి పత్రాలు ఇవ్వడం జరుగుతుంది. మరి మీరెందుకు పట్టించుకోవడం లేదు? మీ ప్రభుత్వంలో వారికి న్యాయం చేయవలసింది ఉన్నది కదా. మరి గౌరవ మంత్రి వారు పట్టించుకొని అసంపూర్తిగా ఉన్నటువంటి డబుల్ బెడ్రూమ్ కట్టించి వాళ్ళకు సేవలు అందించడం కోసము ఎందుకు పరితపిస్తలేరు? మీ నాయకులు ఏం చేస్తున్నారు మరి అని మేము ఇప్పుడు మా పార్టీ తరఫున అడగడం జరుగుతుంది. కావున మీరు ఏదో ఆరోపణలు చేయడం కాదు, వారికి ఇప్పటికి కూడా మీరు ఆదుకోవాల్సిన అవసరం ఉన్నది. దీనికోసం మరలా కూడా మేము పెద్ద ఎత్తున ఆందోళన చేపడతాం. ఎందుకంటే వాళ్ళకు పట్టాలు ఇచ్చి కూడా వాళ్ళు లబ్ధిదారులు అయి కూడా వాళ్ళని ఇప్పుడు ఇబ్బంది పెట్టడం జరుగుతుంది. మరి మీ పార్టీకి ఎందుకు మీకు ఏమొస్తుందో నాకైతే అర్థం కావట్లేదు మాకు. ఎందుకంటే మేము చేసిన పనులను మీరేదో కలర్ వేసుకొని ఇప్పుడు మళ్ళీ కొత్తగా పట్టాలు వేయాలనే ఆలోచనతోనే వాటిని ఆపుతున్నారని మాకు అర్థమవుతుంది. కావున ఆ పేద ప్రజల పక్షాన మేము ఖచ్చితంగా పోరాటం చేయడం జరుగుతుంది. వారికి ఆ ఇళ్లను అందించే వరకు మేము ఖచ్చితంగా పెద్ద ఎత్తున ఆందోళన చేయడం జరుగుతుంది. అలాగే ఇంకా మాట్లాడుకుంటూ మీరు స్వచ్ఛందంగా పార్టీ నుంచి వెళ్ళిన వాళ్ళు కూడా ఏదో మిమ్మల్ని ఏదో సారే మా మాజీ శాసనసభ్యులే పొమ్మన్నారని చెప్పి ఆరోపణలు చేస్తున్నారు. అది సరికాదు. మీ యొక్క సొంత నిర్ణయాల కోసం, స్వలాభం కోసం మీరు వెళ్ళడం వెళ్ళడం జరిగింది తప్పితే వేరే ఉద్దేశం కాదు. అలాగే మన రేణుక ఎల్లమ్మ తల్లి దగ్గర కూడా యాభై లక్షలతో మనకు మాజీ శాసనసభ్యులు ఫండ్ రిలీజ్ చేయడం జరిగింది. దాన్ని మీరు మళ్ళా కొబ్బరికాయలు కొట్టి రీఓపెన్ కూడా చేయడం జరిగింది. ఇది husnabad పట్టణ ప్రజలు కూడా గమనిస్తున్నారు. కావున husnabad పట్టణ అభివృద్ధిలో ఎంతగానో గౌరవ మాజీ శాసనసభ్యులు సహాయ సహకారాలు ఉన్నాయి. వాటిని ప్రజలు ఎవరు కూడా మర్చిపోవడం మర్చిపోరు. కానీ మీరేదో బురదజల్లే ప్రయత్నం చేస్తున్నారు, అది సరికాదని ఈ సభాముఖంగా ఇది పత్రికా మిత్రుల ముఖంగా మీకు తెలియజేయడం జరుగుతుంది.
కాంగ్రెస్కి సంబంధించిన మాజీ ప్రజాప్రతినిధులు మరియు కార్యకర్తలు వాళ్ళందరూ కలిసి ఒక రెండు వేల పద్నాలుగులో మున్సిపాలిటీ మీద వాళ్ళు ఆరోపణలు చేసినారు. అయితే వాస్తవం లోపల వాళ్ళు తెలుసుకొని మాట్లాడాలి, తెలియకుండా ఏదో రకంగా మాట్లాడి మనం మీడియా లోపల వచ్చి వాళ్ళని అనవసరంగా ఇబ్బంది పెట్టే కార్యక్రమం తప్పించి అసలు అవాకులు చెవాకులు కాదు మాట్లాడేది. వాస్తవం లోపల మీరు దొరకబట్టి దాన్ని ముందు ముందుంచి దాన్ని చూపించి మీరు మాట్లాడాలి. రెండు వేల పద్నాలుగు లోపల మేము వచ్చినప్పుడు మున్సిపల్ లోపల కోటి రూపాయల మిగులు బడ్జెట్ కాదు, కోటి రూపాయలు అప్పు చేసిపోయింది మాకు అప్పచెప్పింది. మేము అప్పుడు వచ్చినప్పుడు వాస్తవానికి లోపల మున్సిపల్ కార్మికులకు జీతాలు లేవు, బ్లీచింగ్ పౌడర్ చల్దామంటే నిధులు లేవు. మేము ఎన్నో రకాలుగా అది చేసుకొని రెండు వేల పద్నాలుగు టు పదహారు దాకా మేము అన్ని రకాల నిధులను సమకూర్చి అప్పుడు వాళ్ళకు మన మున్సిపల్ కార్మికులకు మేము జీతాలు నెల నెలకి ఇవ్వవలసి వచ్చింది. మీరు ఏ రకంగా అంటారు? మాకు రెండు వేల పద్నాలుగు ముందు మీరు సర్పంచ్ చేసిండ్రు, అప్పుడు మాకు ఏమైనా మిగులు బడ్జెట్ ఇచ్చిపోయిందా? అది వరకు ఉన్న బడ్జెట్ మొత్తం మీరు తూర్చేసుకొని మాకు వట్టిగా వచ్చే వరకు నయా పైసలు లేకుండా అయిపోయింది. ఇవాళ మీరు ఉన్న రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా వాళ్ళ మీద ఆరోపణ చేస్తాను. వాస్తవంగా మీరు కమిషన్ సుధా వేయలు, కమిషన్ ఏమి నిర్ధారించింది? కోటి రూపాయలు, అసలు కోటి రూపాయలు లేనప్పుడు కోటి రూపాయలు అభివృద్ధి ఏ రకంగా జరుగుతుందని మీరు ఇచ్చిండ్రు. ఆరోపణలు చేసిన అందరూ చేస్తారు, మాకు సుధా ఆరోపణలు చేయొచ్చు, కానీ ఆరోపణలు చేస్తే దానికి తగ్గట్టు పత్రాలు పట్టుకొని నిజాలు నిరూపించి ఆరోపణలు చేయాలి. ఇలా నేను చూద్దా రెండు వేల పద్నాలుగులో కూడా అందులో నేను ఉన్నా ఒక కౌన్సిలర్గా. అప్పుడు మేము ఇండిపెండెంట్గా గెలిచి పార్టీలో చేరి చంద్రయ్య సార్ నాయుడు దాదాపుగా ప్రతి ఇంటి వాళ్ళు కూడా మేము చేసినాం. మీరు అనవసరమైన మా మీద ఆరోపణలు చేసి నిందలేసి ఒక బదనాం పాలు చేసే కార్యక్రమాలు చేసింది మీరు. మేము అట్లాంటి కూడా ఇంతవరకు ఇప్పుడు మీ ఇప్పుడు మీది ఇప్పుడు నడవబట్టి మేమైనా ఆరోపణలు చేస్తున్నామా మా మున్సిపల్ తరఫున?
మొన్న మా మా సతీష్ బాబు ఏం మాట్లాడిండా? ఏమైనా తప్పు మాట్లాడిండా? ఆయన మేము ఏమైనా ఆరోపణ చేసిండా? ఏమన్నాడు? అరే మేము తెచ్చిన నిధులకు మీరు పౌడర్ వేసుకుంటానే అన్నాడు. అంతే, ఆయన తప్పు ఎక్కడిది? అది పౌడర్ వేసుకోవద్దు కదా, మనం తీసుకున్న పౌడర్ మనమే చల్లుకోవాలి. కానీ మంది తెచ్చుకున్న పౌడర్ తీసుకొచ్చుకుని మనం చల్లుకొని అద్దం మనం చూసుకుంటే కరెక్ట్ కాదు కదా. ఆయన మాట్లాడిన ఎలా లేదు. రెండోది మీ ఆరోపణలు అనేది అది కాదు. మేము ఆరోపణలు చేయాలనుకుంటే ఎన్నో ఆరోపణలు ఉంటాయి, వాస్తవం లోపల చూపించండి, చేయండి. మీరు గ్రామ పంచాయతీ లోపల ఉన్నప్పుడు ఎన్నో రివిజన్ బుక్ల మీద సంతకాలు పెట్టిండ్రు. మా దగ్గర ఆరోపణ ఉన్నాయి, ఆధారాలు ఉన్నాయి. ఇక ఉదాహరణకు ఇది ఒకటే మాకు ఉన్నది. కానీ చూపించాలంటే ఎన్నో ఉంటాయి. ఒక మనిషి మీద మనిషి చేయాలనుకుంటే ఆరోపణలు కాదు, మీరు వాస్తవాలు తెలుసుకొని మాట్లాడండి. ఇంకొకసారి మీరు మీడియా ముందు కూడా వాస్తవాలతోనే రండి. వాస్తవాలు లేకపోతే మీరు అజేయకండి. ఒకవేళ మనం మాట్లాడుకుందామంటే అంబేద్కర్ చౌరస్తా కాడ డెబ్యూట్ కార్యక్రమం పెట్టుకుందాం. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఎంత డెవలప్ అయింది, నియోజకవర్గం మొత్తం ఏ రకంగా డెవలప్ అయిందని మొత్తం మీ కాగితంతో సాధిస్తాం. అవసరం అంటే ఫీల్డ్ మీద పోదాం, ఎక్కడెక్కడ డెవలప్ అయింది ఏం కథ అని చూపిస్తాం. కానీ అనవసరమైన విషయాలు కూడా మాట్లాడకుండా మీరు చేయవలసిన పని ఏంటంటే మీడియా విషయంలో కూడా మీరు జాగ్రత్త తీసుకొని మాట్లాడాలని కోరుకుంటున్నాం.
ముఖ్యంగా కాంగ్రెస్ వాళ్ళు ఈ మధ్యలో కొత్తగా ఒక ప్రెస్ మీట్ అని రోజుకు ఒక కథను ముందుకు తీసుకొచ్చారు. ఆ BRS ప్రభుత్వంలో అవినీతి చేయడం జరిగిందని చెప్పేసి ఎన్నెన్నో మాట్లాడుతారు. మీరు వచ్చిన కొద్ది కాలంలోనే కొద్ది కాలంలోనే వ్యవసాయ మార్కెట్లో కోటి ముప్పై లక్షల అవినీతి జరిగింది. దానివల్ల ఒక అధికారి కూడా సస్పెండ్ అవ్వడం జరిగింది. అది మీ కంటికి కనిపిస్తలేదా? ఏం అవినీతి జరిగింది? సతీష్ సార్ పేరు చెప్తే husnabadలోని ప్రజలు నియోజకవర్గంలో ఎంతో మంది కూడా వచ్చి సార్ మీరు మంచివారు సార్ అని చెప్పేసి మాట్లాడే చాలా మంది ఉన్నారు. మీకు చేత కాకపోతే మీకు ఎందుకు అనవసరంగా మాట్లాడుతారు? సతీష్ సార్ గారు ఏం మాట్లాడారు మొన్న ప్రెస్ మీట్లో? దాని తర్వాత మీరు ఎన్ని ప్రెస్ మీట్లు పెడతారు? ఇక సార్ అడిగిన దానికి మీరు జవాబు చెప్పండి ఫస్ట్. అవి మీరు అసలు విషయం వదిలేసి పక్కతో పట్టుకుని అటు ఇటు తిరుగుకుంటా అసలు విషయం మర్చిపోతున్నారు మీరు. సతీష్ సార్ గారు ఏం చెప్పినారు? లెక్కలతో సహా చెప్పిండు, ఎక్కడ ఏం చేసాం ఎలా చేసాం అని లెక్కలతో సహా చెప్పిండు. దానికి సమాధానం వదిలేసి నేను ప్రెస్ మీట్ పెట్టి నువ్వు ఈ తీసుకొస్తా, ఆడికి ఈ పక్కన తీసుకొస్తా, లేకపోతే మున్సిపాలిటీ తీసుకొస్తా, లేకపోతే ఇప్పుడు ఎల్లమ్మ గుడి కాడ యాభై లక్షలు పెట్టి ఆల్రెడీ శంకుస్థాపన చేసిన ఎమ్మెల్యే సారు, మాజీ ఎమ్మెల్యే గారు, మళ్ళీ నువ్వు అదే కొత్త శిలాఫలకం వేసుకుని అవే యాభై లక్షల నిధులతో మళ్ళీ నువ్వు అదే పెట్టి నువ్వు చేసింది ఏంటిది? నువ్వు ఏం చేసినావని ప్రశ్నిస్తున్నావు. సార్ మేము చేసినాం, ఇది చేసినాము, మీరు ఇది చేయండి, మేము సంతోషపడతాం అంటున్నావు. అది వదిలేసి మీరు పాత అన్ని తీసుకొచ్చి పడుతున్నారు. అవినీతి జరిగింది కాంగ్రెస్ ప్రభుత్వంలోనే. గత అరవై సంవత్సరాలు చూస్తే కాంగ్రెస్ ప్రభుత్వ ప్రభుత్వం యొక్క అవినీతి ఎన్నో ఉన్నాయి.
మీ కేసీఆర్ పాలన వచ్చిన తర్వాత ఎంత అభివృద్ధి అయింది, మీ రోడ్లు ఎట్లున్నాయి, అసలు నీళ్ళు ఎట్లా వస్తున్నాయి, ఏం కథ, మీరు అన్నీ చూడరు. మొన్న ఒక ఆయన వచ్చి అంబులెన్స్ గురించి ఒక ఆయన మాట్లాడిండు, మళ్ళా తెల్లారి అంబులెన్స్ ఎన్నికలు వచ్చింది తెలియదా, ఎక్కడి నుంచి వచ్చినాయి, ఎన్ని అంబులెన్స్లు వచ్చినాయి తెలియదా? ఇవన్నీ వదిలేసి మీరు పక్కదారి పట్టేయడానికి, ప్రజలను పక్కదారి పట్టేయడానికి ఇవన్నీ మాట్లాడుతున్నారు మీరు. కావున సతీష్ సార్ గురించి మీరు ఎలాంటి ఆరోపణలు చేసినా ఖబర్దార్ చెప్తున్నాను. మళ్ళొకసారి సతీష్ సార్ వాహనం అడ్డగిస్తారని మొన్న ఒక అతను అన్నాడు, ఎట్లా అడ్డగిస్తాడో చూస్తా, మేమందరం సైనికులం ఏమనుకుంటుండా, మేము BRS కార్యకర్తలం దిగినామంటే బిడ్డ బాగుండదని మేము హెచ్చరిస్తున్నాం ఈ సందర్భంగా. జై తెలంగాణ.